Welcome to weekend debate. నేను బ్రహ్మనాయుడు. భారత్ పాక్ల మధ్య కాల్పుల విరమణ జరిగినట్లేనా? సాక్షాత్తు అగ్రరాజ్యం అధినేత డొనాల్డ్ ట్రంప్ భారత్ పాకిస్తాన్ల మధ్య చర్చలు జరిపి కాల్పుల విరమణ చేశాను, దానికి వారు అంగీకరించారని చెప్పేసి ఆయన అధికారికంగా నేను ఒక ట్వీట్ చేసిన తర్వాత మరి భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఆయన కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి అధికారికంగా చెప్పిన తర్వాత మళ్ళీ జమ్మూ కాశ్మీర్లో ఎనిమిది గంటల సమయంలో కాల్పుల శబ్దం వినిపిస్తుందంటూ మరి జమ్మూ కాశ్మీర్ సీఎం ఆయన కూడా మరి ఒమర్ అబ్దుల్లా ట్విట్టర్లో ట్వీట్ చేశారు. అంటే ఏం జరుగుతుంది? పాకిస్తాన్ నమ్మక ద్రోహం చేస్తుందా? అసలు పాకిస్తాన్ తోటి యుద్ధాన్ని విరమించుకున్నట్లేనా? అంటే కాల్పుల విరమణ అంటే యుద్ధాన్ని విరమించుకున్నట్లేనా? యుద్ధాన్ని విరమించుకోవటం అంటే మరి ఎవరైతే పహల్గామా ఉగ్ర దాడి చేసినటువంటి ఆ ఉగ్రవాదులు ఉన్నారో మరి వారిని పాకిస్తాన్ మనకు అప్పచెప్తుందా? మరి పహల్గామా బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి వారి కుటుంబాలకి న్యాయం జరిగినట్లేనా? ఇక మీదట భవిష్యత్తులో ఈ ఉగ్రవాదుల ముప్పు నుంచి మరి భారత్ పూర్తిగా బయటపడ్డట్టేనా? ఇక ఈ దేశం మీద ఎలాంటి పాకిస్తాన్ చెందిన ఉగ్ర మూకలు మరి దాడి చెయ్యవు అని చెప్పేసి పాకిస్తాన్ ఏమన్నా హామీ ఇచ్చిందా? అమెరికాతోటి ట్రంప్ తోటి ఏమైనా ప్రత్యేకంగా చర్చలు జరిపిందా? ఏ బేస్ మీద కాల్పుల విరమణ జరిగింది? ఏ బేస్ మీద మరి ఏ రిస్ట్రిక్షన్స్ మీద మరి యుద్ధ విరమణ జరగబోతోంది? దేశమంతా వైపు యుద్ధమే కోరుకుంటా ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ శాంతి సింధూర్గా మారిందా? ఈ అంశాలను చర్చిద్దాం. ఇదే వాళ్ళ వీకెండ్ డిబేట్. అయితే ముందుగా మనం ఎవరైతే మన తెలుగు బిడ్డ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కల్లితాండ గ్రామానికి చెందినటువంటి మరి మన వీర జవాన్ అమరుడైనటువంటి మురళీనాయక్ గారి పార్థివ దేహం ఆయన స్వగ్రామానికి చేరుకుంది. అక్కడ మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా IT శాఖ మంత్రి, అదేవిధంగా హోంమంత్రి వీరందరూ కూడా ఆయన యొక్క భౌతిక కాయానికి నివాళులు అర్పించారు. అయితే నివాళులు అర్పించిన తర్వాత కొద్దిసేపటి తర్వాత ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మీడియాతో మాట్లాడారు. ఆయన కుటుంబ సభ్యులను ఓదారుస్తూ, అదేవిధంగా ఆయనకి ఆయన కుటుంబానికి మరి ఆయన కుటుంబం ధైర్యంగా ఉండే విధంగా ఆయన్ని కోల్పోయినప్పటికీ కూడా మురళీనాయక్ గారి లోటు ఆ కుటుంబానికి భవిష్యత్తులో తెలియకుండా ఉండాలి. అదేవిధంగా ఒక్కగానొక్క కుమారుణ్ణి మరి దేశం కోసం అర్పించినటువంటి ఆ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండేందుకు మరి జనసేన అధినేత ప్రభుత్వం తరపు నుంచి ఏపీ ఉప ముఖ్యమంత్రి మరి ఆ కుటుంబానికి కొంత ఆర్థిక సహాయం ప్రకటించారు. ఒకసారి చూద్దాం ఆయన ఏం మాట్లాడారు. ఒకసారి డిప్యూటీ సీఎం గారు బయట ప్లే చేయండి.
యాభై లక్షలు ఎక్స్గ్రేషియా అని ప్రకటిస్తూ ఉన్నారు. అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు. అలాగే మూడు వందల ఎకరా గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేశారు. అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే, వాళ్ళ నాన్నగారికి కానీ ఇంకెవరికి కానీ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది క్యాబినెట్లో ముందు పెట్టి దాని నిర్ణయం తీసుకుంటాం. ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి ట్రస్ట్ ద్వారా ఒక పాతిక లక్షల రూపాయలు మరి కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తానని తెలియజేసుకుంటూ, ఇది ఇలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటాం.
రైట్, మరి అమరుడైనటువంటి వీర జవాన్ మురళీ నాయక్ గారి భౌతిక కాయానికి మరి అంత్యక్రియలు కూడా జరగనున్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వం మరి ఘనంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉంది. అదేవిధంగా ఆయన కుటుంబ సభ్యులకి మరి వారి భవిష్యత్తు దృష్ట్యా వారి కొంత ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. అదేవిధంగా ఆయన తండ్రి గారికి ఎవరైతే మురళీ నాయక్ గారు ఉన్నారో మన అమర వీర జవాన్ వారి తండ్రి గారికి కూడా ప్రభుత్వ ఉద్యోగం వచ్చేలా క్యాబినెట్ ముందు పెట్టి నిర్ణయం తీసుకుంటామన్నారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అదేవిధంగా ఆయన సొంత డబ్బులు ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు మరి అమర జవాన్ మురళీ నాయక్ గారి కుటుంబానికి కూడా ప్రకటించారు. రైట్, మరి ఇవన్నీ మనతో డిస్కస్ చేసేందుకు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు యనమల భాస్కర్ గారు, జనసేన పార్టీ రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి. అదేవిధంగా బషీర్ అహ్మద్ గారు, Indian Muslim League Andhra president మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా కల్నల్ వివి రావు గారు, మాజీ ఆర్మీ అధికారి, వారు కూడా మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా కిషోర్ తుపాట్ గారు, జియో పొలిటికల్ అనలిస్ట్, వారు కూడా మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా యనమల భాస్కర్ గారితో మాట్లాడదాం. రైట్ రైట్ భాస్కర్ గారు టెక్నికల్ ఇష్యూ వచ్చింది. సో బషీర్ అహ్మద్ గారు ఉన్నారు, ముందు వారితో మాట్లాడదాం. నమస్తే అండి బషీర్ అహ్మద్ గారు.
సార్ నమస్తే.
సో మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారి అంత్యక్రియలు జరగనున్నాయి. ప్రభుత్వం మరి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించింది బషీర్ గారు. అదేవిధంగా కాల్పుల విరమణ కూడా జరిగింది.
ముర- మురళి.
సో ఇవన్నీ